హాయ్, హలో, నమస్తే, welcome to Kataram TV. ఈరోజు కాటారం సబ్ డివిజన్ పరిధిలో ప్రధాన కూడలి వద్ద ఒక మంచి పని కార్యక్రమానికి నాంది పలికిర్రు ఇక్కడ యువకులు. చూడండి ఒకసారి, అది చూపెట్టే ప్రయత్నం చేయి. నిజంగా ఈ ప్రభుత్వం గొడ్డు పోయినట్టే ఉన్నది. కేంద్ర ప్రభుత్వం గొడ్డు పోయింది, రాష్ట్ర ప్రభుత్వం గొడ్డు పోయినట్టున్నది. ఎందుకు అంటున్నా అంటే, ఇది నేషనల్ హైవేగా చెప్పుకోబడే తార్ రోడ్డు. ఇది వేసి ఎంత లేదన్నా ఒక 1 ఇయర్ అవుతుంది. కానీ ఎక్కడ చూసినా రైలు పట్టాలు గుంతలు, రైలు పట్టాలు గుంతల మాదిరిగా ఉండి ప్రజాధనాన్ని మొత్తం సర్వనాశనం చేసిర్రు ఈ పాలక వర్గాలు. ఎందుకు అంటున్నానంటే, కాటారం సబ్ డివిజన్లో నడి సెంటర్లో ఇక్కడ గుంత పడితే నేషనల్ హైవే సంబంధించిన అధికారులు రోడ్డు రోజు ఇటొకసారి అటొక్కసారి పొద్దుకు ఒక 10 సార్ల ఇది చూసుకుంటూనే పోతున్నారు. కానీ రోడ్డు మీద కనీసం గుంతలను పూడ్చాలనే ఆలోచన వాళ్ళకు రాలేదు. అంటే చూడిగా ఎంత దయనీయంగా దరిద్రంగా మారిందంటే మీరు ఆలోచించవచ్చు ప్రజలారా. ముందుగా మీరు ఏం చేయరు అంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయరు, తర్వాత ఒక నలుగురు షేర్ చేయండి. ఈ నేషనల్ హైవే అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సిగ్గు సిగ్గచ్చేటట్టు మీరు షేర్ చేయాలి. ఎందుకంటే ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకో కాడ జరగకుండా మీరు దీన్ని షేర్ చేయాలి. ప్రతి ఒక్కరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. ఇక్కడ చూడు, గుంతల మాదిరిగా ఉన్నది. ఈ గుంతలను పూడ్చి పెట్టడానికి యువకులు కదిలిర్రు. యువకులతో పాటు ఇక్కడ సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి కూడా ఉన్నాడు. చూడు, ఇక్కడ ఎంత పెద్ద హోల్ అయిందో. ప్రతిరోజు లారీలు నడుస్తూ ఉంటాయి. ఈ లారీల ద్వారా ఇక్కడ ప్రధాన కూడలి దగ్గర రంధ్రం పడింది, ఇగో వేస్తున్నారు. సార్, ఇది ఎందుకు వేస్తున్నారు సార్? ఇప్పుడు నేషనల్ హైవే వాళ్ళకు ఏం కళ్ళు కనబడతలే అంటారా?
కళ్ళు కాదు, వాళ్ళ దగ్గర పైసలు అయిపోయినాయట.
అవునా?
అప్పుకున్నారట. అప్పుకుంటే మరి అప్పులు తీర్చేదానికి ఎవరు లేరని మేము రోడ్లకి ఇది చేస్తాను. అట్లా.
కాదు, ఇప్పుడు ఈ ప్రభుత్వం దగ్గర డబ్బులు ఇట్లా లేవా మరేమన్నా ఈ గుంతలు పూడ్చడానికి?
అంటే జిల్లాలో ఉన్న ఉన్నతాధికారులు అందరూ ఇట్లనే పోతారు. లారీలు వెయిట్గా పోతాయి. లారీలు వెయిట్గా పోతున్నాయి, బైపాస్లు ఏమంటే వెయ్యరు. ఇది నేషనల్ హైవే, కనీసం క్వాలిటీ మెయింటైన్ చేయాలి అన్న ఇంగిత జ్ఞానం కూడా నేషనల్ హైవే వాడికి లేదు. చూసే అధికారులైనా లంచాలు తీసుకొని పర్మిషన్లు ఇస్తున్నారేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉండే అటువంటి చిన్న సన్నకారు వ్యాపారులంతా కూడా లారీలు పోతున్నప్పుడు ప్రతిసారి తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఉన్నతాధికారులంతా ఈ రోడ్ల మీదకే పోతారు, గుంతలు ఉన్నాయి అనేది వాళ్ళకి స్పష్టంగా కనబడుతున్నాయి. కానీ ఏ మాత్రం దీన్ని మరమ్మతులు చేయించడానికి ఎవడో సామాజిక బాధ్యత ఉన్నోడు ఎవడన్నా మరమ్మతులు చేపిస్తే అవి తాత్కాలికంగా అవుతున్నాయి తప్పితే దీనికి పూర్తి స్థాయి, ఇది కాటారం కేంద్రానికి ప్రధాన కూడలిగా ఉన్నది. దీని చుట్టూ చిన్న సన్నకారు వ్యాపారులంతా కూడా వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు నడిపించుకుంటున్నటువంటి పరిస్థితి.
వాళ్ళకి ఏదన్నా లారీ నుంచి ప్రమాదం జరిగితే కనుక తీవ్ర స్థాయిలో కుటుంబాలు నష్టపోయేటువంటి పరిస్థితి ఉన్నది. కానీ అధికారులకు కాటారం సబ్ డివిజన్లో ఏంటంటే అధికారులు అందరూ కళ్ళు మూసుకున్నారు ఒకటి, కాంట్రాక్టర్లకు కొమ్ము కాస్తున్నారు రెండు, వీళ్లకు అన్యాయాలు కనబడవు. ఎవడైతే అన్యాయం చేస్తాడో వాళ్లకు చుట్టాలుగా వ్యవహరించేటువంటి పరిస్థితి కాటారంలో ఉన్నది, అది స్పష్టం. ఎందుకు అనంటే వాళ్ళ కళ్ళు కనబడితే ఇప్పుడు ఈ గుంతలు చిన్నగానే కనబడుతున్నాయి. ఈ రోజు మధ్యాహ్నం ఒక వెయిట్ ఉన్న లారీ టైర్లు పేలితే ఇక్కడ ఉన్న చిన్న సన్నకారు వ్యాపారులు అందరూ కూడా చాలా ఒక భయాందోళనకు గురైనటువంటి పరిస్థితి. అధికారులు ఈడ సీసీ కెమెరాలు పెడతారు, కానీ అధికారులందరికీ ఈడ అధికారులు స్థానికంగా ఉంటారు, సబ్ కలెక్టర్ గారు ఉంటారు, సబ్ కలెక్టర్ గారు నిత్యం వారి ఆఫీస్కి వెళ్తారు. కనీసం దీన్ని పూడిపించాలి. మరి నేషనల్ హైవే వాడు ఎవడేసిండు, ఆ కాంట్రాక్టర్ క్వాలిటీ మెయింటైన్ చేయకపోతే వాడి మీద ఏం చర్యలు తీసుకోవాలి అంటారు. వినతులు ఇచ్చినప్పుడల్లా మేము ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పనిచేస్తున్నాం, మేము చేసే ప్రయత్నం చేస్తున్నాము అని చెప్పి లక్షల జీతాలు తీసుకుంటున్న వాళ్ళు కూడా చెప్తారు. కానీ ఆ ప్రయత్నానికి ఫలితం అనేది ఉండదు. కనీసం ప్రజలకు బాధ్యతగా వ్యవహరించాల్సిన అధికారులు కళ్ళు మూసుకొని కాటారం సబ్ డివిజన్లో పనిచేస్తా ఉన్నారు అనేది దీనికి నిదర్శనం. అందుకోసమే మేము ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇది చూసిన తర్వాతనైనా అధికారులకు బుద్ధి వచ్చి ఆ కళ్ళకు కట్టుకున్న బ్లాక్ రిబ్బన్లన్నీ తీసి ఇక్కడ కాటారంలో రోడ్లు మరమ్మతులు చేపిస్తారు అనేది మా ఆలోచన.
సార్, ఇంకో ముచ్చట, ఇప్పుడు కాటారం సబ్ డివిజన్ పరిధిలో మహాదేవ్పూర్ నుంచి భూపాలపల్లి వరకు నేషనల్ హైవే ఉన్నది. సో ఈ మధ్యలో రైలు పట్టాల మాదిరిగా ఉన్నది, దాన్ని ఏమైనా మరమ్మతులు మీరు చేయడానికి ఏమైనా అవకాశం ఏమైనా?
అంటే ఇప్పుడు మోడీ గారు కాటారం కేంద్రాన్ని ప్రేమించి కేంద్రీకరించి ఆయన రైలు పట్టాలను ఇచ్చిండు. అంటే రైల్వే మార్గం ఇచ్చినప్పుడు మేము కూడా దాన్ని వినియోగించుకోవాలని వాటిని ఏం చేస్తలేం. కాకపోతే మేము కోరుకునేది ఏంటంటే మోడీ గారు చేయాల్సిన పని అంతా చేసిండు. కింద రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి చాలా సహకారాన్ని వ్యక్తపరుస్తా ఉన్నది. కానీ కింది రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ మోడీ గారిని కానీ ఇక్కడ ఉన్న జిల్లా స్థాయి అధికారులను కానీ మేము కోరుకునేది ఏంటంటే రైలు పట్టాలు ఆల్రెడీ అయింది కాబట్టి రైల్వే స్టేషన్ మాదేపూర్లోనో కాటారంలో ఏర్పాటు చేస్తే ఇంకా మాకు సౌకర్యవంతంగా ఉంటది అనేది మా విజ్ఞప్తి.
కాదు సార్, కాటారానికి బస్ స్టాండ్ లేదు, మళ్ళీ రైల్వే స్టేషన్ అంటున్నారు, దానికి మరి ల్యాండ్ ఎట్లా?
అరే మీకు అర్థం కాదు ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ బస్ స్టాండ్ కట్టించింది ఎందుకు? సపరేట్ గా రైల్వే మార్గాన్ని ఏర్పాటు చేస్తున్నప్పుడు బస్ స్టాండ్ ఎందుకు మాకు? మాకు అవసరం లేదు. మేము మంత్రులను గెలిపించడం మా బాధ్యత, ఎమ్మెల్యేలను గెలిపించడం మా బాధ్యత, అధికారులు వచ్చినప్పుడు సకల మర్యాదలు చేయడం మా బాధ్యత, మోడీ గారు అక్కడ నుంచి నినాదాలు చేస్తే మద్దతు తెలియజేయడం మా బాధ్యత తప్పితే ఆడు నేషనల్ హైవే వాడైతేంది, ఎవడైతే ఏంది, ఏ రైలు పట్టాలు వాడు, మాకు బస్ స్టాండ్ ఎందుకు సార్? రైల్వే మార్గం ఉన్నది బాధ్యత, మా బాధ్యతను మేము నిర్వర్తిస్తున్నాం. వాళ్ళు హూందాతనంగా వాళ్ళ ప్రేమను కాటారం మీద వ్యక్తపరుస్తా ఉన్నారు. అది చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది కదా.
దీన్ని ప్రధానంగా అధికారుల నిర్లక్ష్యంగా భావిస్తారా, ప్రభుత్వ నిర్లక్ష్యమా, లేదంటే అధికార దుర్వినియోగం అంటారా?
ఇప్పుడు దీంట్లో ఒక్కరని కాదు, నేషనల్ హైవే వాడికి బాధ్యత ఇచ్చేటప్పుడు ఆ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారా లేదా అనేది రాష్ట్ర స్థాయి నుంచి కింది స్థాయి వరకు అధికారులు చూడాల్సిన బాధ్యత ఉంటది. లక్షల రూపాయలు జీతాలు తీసుకుంటున్నప్పుడు కనీస బాధ్యత వ్యవహరించకుండా కాంట్రాక్టర్లు ఇచ్చేటువంటి కమిషన్ల కోసం పనిచేస్తున్నట్టు కాకపోతే ఇది దేనికి స్పష్టం? ఖచ్చితంగా ప్రభుత్వాన్ని, అధికారులది స్పష్టమైనటువంటి నిర్లక్ష్యం ఉన్నది. వాళ్ళు కళ్ళకు బ్లాక్ రిబ్బన్లు కట్టుకున్నారు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో. అందుకోసమే ఇప్పుడు ఇది నేషనల్ హైవే, కేంద్ర ప్రభుత్వానికి కొంత లింక్ అప్పుడు ఉండే అటువంటి పరిస్థితి ఉంటది. అటు కేంద్రమోడు కమిషన్లకు అది చేసి, రాష్ట్రమోడు కమిషన్లకు అది చేసి, జిల్లా స్థాయిలో అధికారులు కమిషన్లకు అది చేసిన తర్వాత మాకు రైలు పట్టాలు, ఇటువంటి ఇంకుడు గుంతలు, ఇవి కాకపోతే మాకేముంటాయి? వాళ్ళకి మా మీద ప్రేమ ఎక్కువ, కాటారం మీద వాళ్ళకు అధికారులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ ప్రేమ ఎక్కువ కాబట్టి మాకు రైలు మార్గాలు, ఇంకుడు గుంతలు ఇస్తారు.
ఇప్పుడు ప్రభుత్వం ఈ రోడ్డు వేసి అక్కడ టోల్ గేట్ కూడా, టోల్ వసూలు కూడా చేస్తా ఉన్నది. మరి దాంతో కూడా మరమ్మతులు చేయాల్సి ఉండేది, మరి చేయట్లేదు కదా.
నేనేమంటున్నా అంటే అది వాళ్ళ తప్పిదం కాదు. మేము ఓట్లేసి గెలిపించుకున్నాం కాబట్టి వాళ్ళు పైసలు తీసుకుంటారు.
అట్లా.
వాళ్ళు పైసలు తీసుకుంటే వీళ్ళు కళ్ళు మూసుకుంటారు. నేను అదే అంటున్నా కదండి, మేము ఓట్లు వేయడం వరకు మా బాధ్యత, వాళ్ళు బ్లాక్ రిబ్బన్లు కట్టుకొని కమిషన్లు తీసుకోవడం వాళ్ళ బాధ్యత. కాబట్టి మేము మా ఓట్ల బాధ్యత మేము చేసినాం. కమిషన్లు తీసుకోవాల్సిన బాధ్యత వాళ్ళది కాబట్టి తీసుకుంటారు. అది టోల్ ట్యాక్సా ఇంకోట ఇంకోటి. ఇప్పుడు వాళ్ళు టోల్ ట్యాక్స్ తీసుకోవడం తప్పులేదు, ఎందుకు అను? మాకు ఇంత మంచి రైలు మార్గాలు ఇచ్చి ఇంత మంచి ఇంకుడు గుంతలు ఇచ్చినప్పుడు టోల్ ట్యాక్స్ కట్టడంలో ఏం తప్పు ఉంది చెప్పండి మీరు? ఇంత మంచి ఇంకుడు గుంతలు ఎక్కడన్నా ఉంటాయా?
లేదు.
నాకు తెలిసి ఏ రాష్ట్రంలో ఉండయి. అటు ఎటన్నా పోతే మళ్ళా బీజేపీ సర్కారు ఉన్న రాష్ట్రంలో ఉండాలి తప్పితే నాకు తెలిసి ఏ రాష్ట్రంలో ఉండవు. అంత మంచి ప్రేమను కనబరుస్తున్నప్పుడు మాకు చాలా సంతోషం. ఇటువంటి ఇంకుడు గుంతలను రోడ్డు పొడవు తీయాలి, రైలు మార్గాలను ఇంకా చేయాలి, రైల్వే స్టేషన్ ఏర్పాటు చేయాలి. మాకు బస్ స్టాండ్ కూడా ఉంది.
ఈ ప్రధానంగా చేసే ఖర్చు అంటే మీ సొంత ఖర్చుతో చేస్తున్నారా, ఎవరైనా స్పాన్సర్ ఇచ్చారా?
ఎవరు స్పాన్సర్ లేదు. ఒక సోదరుడు మాత్రం రెండు సిమెంట్ బస్తాలు ఇచ్చిండు. ఇక్కడ ఉన్నటువంటి మేమే దీన్ని చెయ్యాలి అని చెప్పి బాధ్యత తీసుకొని, వ్యాపారులంతా తీవ్ర స్థాయి ఇబ్బందులకు గురవుతున్నారు కాబట్టి దాని బాధ్యత తీసుకొని కనీసం అధికారులకు ఒక కనువిప్పు చేయడం కోసం ఒక ప్రయత్నం తప్పితే వేరేం కాదు. ఇది పూర్తి స్థాయి మరమ్మతు ఏం కాదు. అధికారులు మేల్కొనన్న ఈ సరౌండింగ్ లో ఒక సీసీ రోడ్డు పద్ధతిలో పూర్తి స్థాయి క్వాలిటీ ఉన్నటువంటి రోడ్డు వేయాలి అనేది మా విన్నపం. అధికారులు బ్లాక్ రిబ్బన్లు తీసి కళ్ళతో చూసి మెదడుతో పనిచేస్తే ఇది క్లియర్ అవుతుంది అనేది మా సిపిఎం పార్టీ నుంచి నా ఆలోచన. అధికారులు ఏ మేరకు చూస్తారో దీని తర్వాత అనేది చూద్దాం.
మీ పేరేంటి? మీ పేరేంటి?
నా పేరు ఆత్కూరు శ్రీకాంత్ అండి, సిపిఎం పార్టీ కాటారం మండల కార్యదర్శి నేను.
అసలు కథ ఇగో ఇది. మొత్తానికైతే అవినీతి జరిగిపోయింది. నేషనల్ హైవే అనే పేరు చెప్పి తార్ రోడ్డు వేసేసారు అనమాట. ఇగో ఇది ప్రజలకు ఇబ్బంది కరంగా మారింది అని చెప్పి స్వచ్ఛందంగా వాళ్ళే వచ్చి గుంతలు పొడుస్తున్నారు. నిజంగా నేషనల్ హైవే వాళ్ళు ఎవరైతే ఉన్నారో అధికారులు సిగ్గు తెచ్చుకోరు. ఫస్ట్ మీరు సిగ్గు తెచ్చుకొని ఈ కాటారం సబ్ డివిజన్కి రావడం బంద్ పెట్టిర్రు. మీరు ఫస్ట్ బంద్ పెట్టి అక్కడ ఏమన్నా మీరు ఏమన్నా గెస్ట్ హౌస్లు ఏమన్నా ఉంటే అందులో ఏసీలు వేసుకొని పనుకోర్రి. ఇక ప్రజలారా, మీరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ట్యాక్సులు కట్టుడు బంద్ పెట్టుర్రి. ఇక ఓకేనా? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ట్యాక్సులు బంద్ పెట్టి మీరు స్వచ్ఛందంగా ఒక స్వచ్ఛంద సంస్థను ఏర్పాటు చేసుకొని మీరు కట్టే ట్యాక్సుల పైసల ద్వారా ఇగో ఇట్లా రెండు రోడ్లు మరమ్మతులు చేసుకోండి. కానీ ప్రభుత్వాలకు ట్యాక్స్ కట్టకండి. కట్టి ఇలాంటి ఇబ్బందులు మాత్రం పడకండి. ఎంత దుర్వినియోగం జరిగిందో చూడండి. ఇది నేషనల్ హైవే అంటారు దీన్ని. ఏడ చూసిన గుంతలు, రైలు పట్టాలు. లేకపోతే ఇదంతా మీకు తలనొప్పి అయిందంటే రైల్వే స్టేషన్ వేయండి, అందులో రైలు అయిపోతుంది కథం. మీ ప్రజలే వాళ్ళు ఎక్కుతారు, దిగుతారు. ఇక రోడ్డుతో పని లేదు. ఇది నేషనల్ హైవే కాదు ఇది, ఇది రైల్వే స్టేషన్గా భావిస్తారు ప్రజలు. ఇగో ఇది అసలు కథ. ఇక్కడ ఒక మన బ్రదర్ ఉన్నారు. అన్న చెప్పండి, మీ పేరు ఏం పేరు అన్న?
తేజ్ కుమార్.
ఏం చేస్తున్నారు ఇక్కడ?
మా అధికారులు పట్టించుకోకపోతే మేమే దగ్గర ఉండి పనులు చేసుకుంటున్నాం.
ఏ అధికారులు?
ఏ అధికారులు ఉన్న ప్రతి అధికారి, ఏ అధికారి కూడా స్పందించడం లేదు.
ఇప్పుడు ఇది నేషనల్ హైవే అట కదా, మరి అధికారులు ఉంటారు కదా.
దీన్ని నేషనల్ హైవే అని కూడా అంటారు అట్లా.
అవునా?
అట్లయితే ఈరోజు అనిపించలేదు మాకు నేషనల్ హైవే లాగా. ఇది వచ్చే వెహికల్స్ అన్ని టైర్లు పగిలి పేలడం, చుట్టుపక్కల వాళ్ళకి ఇబ్బంది కలగడం, ఆ హోల్స్ చేయబట్టి ప్రతి దాంట్లోనూ ఫెయిలే, అన్నిట్లో ఇబ్బంది పడుతున్నాం.
అవునా? ఇప్పుడు మొత్తానికి అయితే ఇందులో అవినీతి గట్టిగానే జరిగిందని అంటున్నారు. అవినీతి జరిగిందా?
రోడ్ కాంట్రాక్టర్ తెలవాలి, కాంట్రాక్ట్ ఇచ్చిన వాళ్ళకి తెలవాలి అవినీతి జరిగిందా లేదా అనేది.
ఈ మొత్తానికి అయితే ఇది రాష్ట్ర ప్రభుత్వం తప్పంటారా, కేంద్ర ప్రభుత్వం తప్పంటారా, లేదంటే కాంట్రాక్టర్ తప్పంటారా?
ఇద్దరి దగ్గర కరెక్ట్ అయిన కాంట్రాక్ట్ ఇచ్చినాక ఇన్ని ఇబ్బందులు ఉండవు కదా. అంటే ఇద్దరు తప్పడం వల్లనే కదా.
ఓకే, మొత్తానికైతే ఈ నిధులు అనేది దుర్వినియోగం అయిపోయినాయి. ఇది నేషనల్ హైవే పేరు చెప్పి తార్ రోడ్డే వేసారు అనమాట.
నేషనల్ హైవే అన్నప్పుడు సెంట్రల్ సెంట్రల్ ఉంటుంది. నేషనల్ హైవే అన్నప్పుడు సెంట్రల్ ఉంటుంది కాబట్టి వాళ్ళు పట్టించుకోక, వాళ్ళు కరెక్ట్ అయిన కాంట్రాక్ట్ అనేది ఎంచుకోకనే ఇలాంటి ఇబ్బందులు పడాల్సి వస్తుంది.
ఓకే, మొత్తానికైతే ఇది పరిస్థితి. ఇక చూడండి, గుంతలు కూడా పూడ్చిర్రు. ఈ వీళ్ళకు నిజంగా స్పెషల్ thanks చెప్పచ్చు. అదేవిధంగా కాటారం టీవీ ద్వారా మేము వీళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు కూడా చెప్తా ఉన్నాం. ఇలాంటి పనులు చేయడానికి మీరు ఎన్నో మీ కాటారంలో ఏదైతే ఎక్కడెక్కడ రోడ్డు ఉందో, నేషనల్ హైవే అనే రోడ్డు ఉందో చూసినా, అది నేషనల్ హైవే కాదు, తార్ రోడ్డు. ఆ తార్ రోడ్డు ఉన్న గుంతలన్నీ వీళ్ళు ఇదే విధంగా పూడ్చాలని దీనికి 100% సహకరిస్తామని మేము కోరుకుంటూ ఇక్కడ బ్రదర్ కూర్తున్నాడు. ఇది నిజంగా సిగ్గుచేటు, ప్రభుత్వాలకే సిగ్గుచేటు ఇది. ఇక చూడు కూడుతూ ఉన్నాడు కష్టపడి. ఇది నిజంగా అధికార దుర్వినియోగం, అధికారుల దుర్వినియోగం. ఇది కేవలం డబ్బు సంపాదించుకోవాలి, కేవలం నిమ్మకు నీరెత్తినట్టు చూస్తూ ఉన్నారు. డబ్బు వచ్చిందా రాలేదా, బిల్లు లిఫ్ట్ అయిందా లేదా, అంతే. ఆ రోడ్డు కరెక్ట్గా ఉన్నదా, ప్రాపర్ మెయింటెనెన్స్ ఉన్నదా, టోలు మాత్రం వసూలు చేస్తారు ఎంత పడితే గంత. అక్కడ సైకిల్ పోయినా కానీ మా రోడ్డు దగ్గర పోయినా అని చెప్పి 50 100 వసూలు చేసే రోజులు కూడా వస్తాయి ఆడ. ఇప్పుడు ఫోర్ వీల్కే ఎత్తారు, ఇక రానున్న రోజుల్లో బైకులకు సైకిళ్ళకు కూడా ఎత్తారు. ఎందుకంటే ఇంత హెవీ రోడ్డు కదా ఇది, నూలు పోతే ఎత్తుకోవచ్చు అసలు రోడ్డు కాబట్టి. మీరు ప్రజలారా దీన్ని షేర్ చేయండి, కాటారం టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో దీనికి వేసిన కాంట్రాక్టర్ ఆయన పర్సనల్ నెంబర్ మీకు ఏమైనా దగ్గర ఉంటే ఆయనకు పెట్టుర్రు. ఇది పెట్టి దీన్ని ఒక 2 చీవాట్లు కూడా పెట్టే ప్రయత్నం చేయండి. దాని ద్వారా కాటారం టీవీకి మీకు సపోర్ట్ ఉంటుంది 100%. నమస్తే, జై హింద్.